అందరికీ చేస్తున్నాము. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి చేస్తున్నటువంటి గౌరవనీయులు గౌరవ మంత్రి చప్పట్లతో సార్ని ఆహ్వానించవలసిందిగా తెలియజేస్తున్నాము. మన గౌరవ మంత్రివర్యులు సార్ వారిని సవినయంగా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లతో సార్కు స్వాగతం పలకాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి చేస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు, న్యాయశాఖ మరియు మహిళా సంక్షేమ శాఖ మంత్రుల వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సార్ వారిని స్వాగతం పలకాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ కమిషనర్ సార్ వారిని, అదేవిధంగా నిరసన నిర్ణయించవలసింది.
ఇంకా జరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఇటు శంకరన్న ఇటు చూడు. ఇంకా దాన్ని ఉన్నాడు.
వరకు ఏ కార్యక్రమాలు అయితే చేపట్టిందో మరి ప్రజారోగ్యంగా ఎటువంటి కార్యక్రమాలను చేపట్టి ప్రజలకు సమాచారాన్ని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. విధంగా చేయడం వల్ల ఉన్న ఉపయోగాల గురించి మీరు తెలియజేస్తే బాగుంటుందనేది మన ప్రభుత్వ ఉద్దేశం. అదేవిధంగా చేసుకోవచ్చు. ఎక్కడ కుళాయిలు ఉన్నాయి, ఎక్కడ కుళాయిలు లేవు, మరి మన వీరందరికీ కుళాయిలు ఏర్పాటు చేసి ఆ కంపోస్ట్ యార్డ్ను పరిశుభ్రంగా ఉంచడము, అదొక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక పార్క్ లాగా డెవలప్ చేయాలి.
ఇదే కూడా తేరా.
నిమిషం అన్న పెద్ద అన్న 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 ఒక్క నిమిషం.
జరా జరా.
ఒక- అది ఇట్లా పట్టుకోనా? అట్లనే పట్టుకో.
అట్లా చూపి, కనపడే కనపడాలి అది.
ఇట్లా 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 అదే.
చూడు సార్, వాళ్ళ చేతికి లే, వాళ్ళ చేతికి లే బాబు. వాళ్ళు వాళ్ళు కనిపించుకుంటారులే.
అదే చెప్తుంటే మళ్ళీ
సుబ్రాడనా?
జర పిచ్చే కావు.
అది ఆడ.
అదే ఇట్లా చూడు.
రైట్.
ఓకే. అటు.
ఆ, సార్.
సుబ్రాడనా చూడు.
ఆ, ఆ, ఓకే సార్. ఆ, అన్న అన్న వెనక్కి రా అన్న కొంచెం. ఆ, ఓకే సార్.
ఇక్కడే చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఆ రోజు మరి ఇక్కడ ఉండే వాళ్ళే మరి జేపీ కానీ, చిన్మయ్య కానీ, శంకర్ యాదవ్ కానీ, మా సోదరుడు రమేష్ లేడా, అందరూ కలిసి, వరప్రసాద్ అందరూ కలిసి చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి ఇదే కార్యక్రమం ఇక్కడి నుంచే మొదలు పెడదామని చెప్పి వారు కోరినారు కాబట్టి ఇక్కడి నుంచే మొదలు పెడదామని చెప్పి కమిషనర్ గారు చెప్తే ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచే సజావుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మహిళ మహిళా మండలందరినీ కూడా ఏకతాటిపై నడిపిస్తున్నటువంటి మెప్మా లీడర్ గారికి కూడా ధన్యవాదాలు. చాలా మంది మహిళలు, ఎందుకంటే ఈరోజు మహిళలు రావాల్సిన అవసరం ఉందంటే పురుషులు కూడా మీ కంట్రోల్లో ఉంటారు. ఇల్లు నడిపించేవారు, ఇంటిని బాగు బాగు పిల్లల భవిష్యత్తును కూడా ఆశించేవారు, ఆకాంక్షించేవారు. మీ దీవెనతోనే ఇల్లు నడుస్తుంది కాబట్టి కాబట్టి ప్రతి కార్యక్రమం కూడా మిమ్మల్ని ముందుకు తీసుకోవాలని ఆకాంక్షతోనే నేను చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మన రాష్ట్రాన్ని రథసారథిగా నడపడం జరుగుతూ ఉంది. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల ఆశీస్సులతో మీ అందరి ఆ దీవెనతో ఈరోజు మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మన ప్రభుత్వాన్ని మనం మంచి ప్రభుత్వంగా ఏర్పాటు చేసుకుని ఈ వంద రోజుల్లో మనం చేయవలసిన కార్యక్రమాలు. రాష్ట్రంలో ఏదైనా డబ్బు ఉంది, జగన్మోహన్ రెడ్డి ఏదైనా డబ్బు పెట్టిపోయినట్టే ఏ ఒక రూపాయి కూడా పెట్టుకోలేదు. కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి కూడా వచ్చే అరవై శాతం డబ్బుని నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఆ డబ్బును కూడా నలభై శాతం వేసి ఆ డబ్బును కూడా మొత్తం లాక్కున్నాడు. ఎక్కడ కూడా ఏ డిపార్ట్మెంట్ కూడా ఒక రూపాయి కూడా చిల్లి గవా కూడా లేదు. అన్ని ఇష్టం వచ్చినట్టు వాడేశారు. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, కనీసం తిరుపతి లడ్డులో కూడా ఎంత అత్యాచారాలు అగత్యాలు జరిగాయో దాని గురించి వర్ణాతీతం చెప్పకూడదు. ఏ దుర్మార్గుడు కూడా ఇటువంటి పని చేయడు. జంతువుల కలేబరాలతో, జంతువుల కొవ్వుతో నెయ్యిని తీసి, నూనెని తీసి దాన్ని నూనెను లడ్డు రూపకంగా పంచినారంటే ప్రజలు ఎంత దుర్మార్గుడు, దుర్మార్గుడు ఏడన్నా ప్రపంచంలో ఉన్నాడని మనం ఆలోచించుకోవాలి. అటువంటి ముఖ్యమంత్రి గత ఐదు సంవత్సరాలు చూసాం. కాబట్టి తిరుపతిని వాళ్ళ స్వరూపంలో మార్చాలా. అక్కడ ఎమ్మెల్యేలు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, నేను పోయినా సరే ఆరు మందితోనే పోతాను, శాసనసభ్యులు కూడా ప్రతి మీకు ఇచ్చే ఎంత పరిధి ఉందో అంతమందిని మీరు పిలుచుకోవాలా. గతంలో ఒక్కొక్క శాసనసభ్యులు యాభై మందిని, నలభై మందిని, నూరు మందిని పిలిచిపోయినారు అన్యాక్రాంతంగా. ఆ సిస్టమ్ ఇప్పుడు లేదు. ఎంత పెద్దవాడైనా సరే, ఎంత వారు ఎంతవారైనా సరే దేవుని దర్శనానికి పోయేటప్పుడు ప్రభుత్వం నిబంధనలు ఏమున్నాయి, నిబంధనలు పాటించవలసిన అవసరం అగత్యం మనకందరికీ ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఈ రోజు తిరుపతిలో ప్రతి ఒక్కరికి కూడా దర్శన భాగ్యం కలుగుతా ఉందని చెప్పి తెలియజేస్తారు. కాబట్టి మనకు ఆరాధ్య దేవుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవుడు ఉన్నటువంటి ఆ కృష్ణ అంటే దాని గురించి ఎవరు నాలంటి ఎంక్వైరీ ఆఫీసర్ ఉంటే వాని కులాన్ని పెట్టి మాట్లాడడం దుర్మార్గుడు. మేము ఎవరు కావాలి, ఆడ ఎవరు చేయాలా? అధికారి అధికారి ఎవరైనా సరే ఇప్పుడు అప్పుడు చేయడు కదా, అధికారి కింద ఎంతమంది అధికారులు ఉంటారు దాన్ని ఎంక్వైరీ చేయడానికి. కాబట్టి దాంట్లో కూడా కులాల ప్రసక్తి, మతాల ప్రసక్తి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వంద రోజుల్లో మనం చేసే కార్యక్రమాల గురించి మీకు తెలియజేయడానికి ఈరోజు మీ గడప తొక్కాలా, మీ ఆ దర్శన భాగ్యం కలగాలి, మిమ్మల్ని అందరూ చూడాలనే ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ క్యాబినెట్ మనందరూ నిర్ణయం తీసుకొని మీకు నిన్నగాక మనం చెప్పడం జరిగింది. రాత్రికి రాత్రి అధికారులందరూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక్క రోజులో ఈ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నడపడం జరుగుతూ ఉంది. ఇంకా వంద రోజుల్లో మనం చేసే కార్యక్రమాలు మనం సూపర్ సిక్స్ గురించి ముఖ్యంగా చెప్పడం జరిగింది. అమ్మాయి చెప్పింది ఇందాక సూపర్ సిక్స్ అంటే మనం అధికారంలో వస్తే ఖచ్చితంగా ఇవి పాటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే డిఎస్సి మొట్టమొదటిసారిగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, చదువుకున్న వారు ఉన్నారో, వారి ఉద్యోగాలు లేక దాదాపుగా డిఎస్సి నడపక ఉద్యోగాలు చేరే వారికి పరీక్షలు నడిపించారు. పరీక్షలు ఏర్పాటు చేసి టీచర్లు కానీ ఇతర ఉద్యోగస్తులు కానీ చేయవలసిన ఉండే అవసరం ప్రభుత్వం ఉండే కానీ ప్రభుత్వం దాదాపు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. మరి ఈ రకంగా నాగమ్మ మాట్లాడింది గట్టిగా, ఆమెను ఏ రకంగా వేధించాలని చెప్పి పాపం దళిత మహిళ బిడ్డ ఆమె ఏ రకంగా వేధించాలని చెప్పడం జరిగింది.
మరి ఎందుకు అంత వేధింపు ఆమె ధైర్యం ఈ రకంగా ఆ ప్రభుత్వంలో ఎప్పుడు మీరే ఇదే మీడియా ఉన్నారు, ఎవడన్నా ధైర్యంగా వచ్చి మాట్లాడే వాళ్ళ, ఎవరైనా చెప్పేవాళ్ళ, క్రిటిసైజ్ చేసేవాళ్ళ, ఎవరైనా మాట్లాడితే ఇమీడియట్గా నాగమ్మ తీసుకుపోయి లోపల వేయమనేవాళ్ళు. ఆయన పొగడాలా, ఆయన వస్తే అక్కడ ఎవరు మనుషులు కనపడకూడదు, అంత పరదాలు కట్టాలి, చుట్టుపక్కల ఎవరు రా చూడకుండా ముఖ్యమంత్రి ఎవడు కూడా తెలియదు ప్రజలకు. ఆ రకంగా ముఖ్యమంత్రి వచ్చేవాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా లేదు, ప్రజల దగ్గర పోయారు. మన కమిషనర్ గారు రెండు వందల మందిని ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకుపోయినారు. దాదాపు అక్కడ వరదలు వచ్చాయి కాబట్టి వరదలు పాపం మహిళలు ఆడపడుచులు వాళ్ళు వర్ణాతీతం, దాని గురించి మాట్లాడడానికి వీల్లేదు. ఎంత తల్లడిల్లిపోయినారు, తిండి లేక ఇళ్ళలో నీళ్ళు వచ్చేసి ఉండే సామాన్లు పోగొట్టుకొని కడుపు చేత పట్టుకొని తిరుగుతూ ఉంటే రోడ్ల పడి పాపం ఇళ్లలో నీళ్ళు తీసుకొస్తే కమిషనర్ గారు మాత్రం రెండు వందల మంది ఇక్కడ నుంచి తీసుకుపోయి రెండు మూడు బస్సుల్లో వారు అక్కడే ఉండి వాళ్ళందరినీ కూడా సేవలు చేసి వారికి భోజనం ఎక్కువైనా సరే ఈ బీచ్ వేస్ట్ అవుతుంది ఎక్కువైనారు అయితే అయింది, కానీ ప్రతి ఒక్కరికి అందాలని చెప్పి డ్రోన్ల ద్వారా హెలికాప్టర్ల ద్వారా భోజనాలు చేయడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు స్వయాన సెక్రటరీ అసెంబ్లీ సారీ కలెక్టర్ బంగ్లాలో ఉండి పది రోజులు అక్కడే ఆయన బస చేసి రాత్రి మొదలు అధికారులు కూడా నడిపించి వారికి సేవ చేయడం జరిగింది. నేను కూడా పోవడం జరిగింది. నేను కూడా నీళ్ళు దిగిపోయాను, చూసాం. నన్ను నన్ను పిలుచుకుపోయినారు. నన్ను పిలుచుకుపోయిన తర్వాత మైనార్టీ సోదరులు, ముస్లిం సోదరులు పిలుచుకుపోయారు. మన ప్రార్థనా మందిరాలన్నీ నాశనం అయిపోయినా మీ దగ్గర సాయం చేయమని చెప్తే ప్రభుత్వం ద్వారా కాదు, మీ ధార్మిక సంస్థలు ఉన్నాయి వారి ద్వారా చేద్దామని చెప్పడం జరిగింది. వారి ద్వారానే చేయడం జరిగింది. నిన్ననే ఈ కార్యక్రమం కూడా చేశారు. అదేవిధంగా ప్రభుత్వానికి ఈరోజు ఎక్కడి నుంచో రాష్ట్రం నుంచి విపరీతంగా ఇందాక చెప్తా ఉంది అమ్మాయి కూడా, మన మెప్మా నుంచి కూడా దాదాపు కోటి రూపాయలు విరాళం ఇచ్చినాం వరద బాధితులకు అని చెప్పి, మన బుడ్డా రాజశేఖర రెడ్డి గారు కూడా రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు నేను ఇవ్వడం జరిగింది. మనం కూడా నంద్యాల ప్రాంతం నుంచి మన మిత్రుడు ఇక్కడ ఉన్న మన శ్రేయభిలాషులందరూ కూడా వారు కూడా పాపం వాళ్ళు కూడా వాళ్ళ కులాల నుంచి వాళ్ళ సంఘాల నుంచి వాళ్ళ ద్వారా వాళ్ళ శంకర్ కానీ వాళ్ళ అన్నదమ్ములు కానీ అదేవిధంగా మిత్ర మిత్రులు కానీ వాళ్ళు దాదాపు పది లక్షల రూపాయలు చెక్కులు ఇచ్చారు. అదేవిధంగా మన దస్తగిరి రెడ్డి గారు, మా కుమారుడు, ఆయన పేరు దస్తగిరి రెడ్డి కుమారుడు ఇద్దరు కూడా షేక్ షావులి రెడ్డి, మౌలాలి రెడ్డి, వారు విద్యా సంస్థలు, వారు ఇక్కడ కోచింగ్ సెంటర్ నడుపుతున్నారు, మీకు అందరికీ తెలుసు. పాపం వాళ్ళు వచ్చి దాదాపు వెయ్యి మంది పది కిలోల యొక్క బియ్యం మాతో ద్వారా పంపించారు. మరి మా మిత్రుల ద్వారా మళ్ళీ మేము నేను కూడా వారు ఇచ్చిన డబ్బుతో దాదాపు ఒక ఏడు వేల మందికి దుప్పట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఒక మానవ దృక్పథం, మనమందరం కలిసికట్టుగా పనిచేయాలా, మనమందరం కూడా మన వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మనకు అందరికీ ఉంది. కాబట్టి వెలువలాగా గంటల కొద్ది చూపిస్తున్నారు. ఎంతమంది అండి, నిన్న నిన్న ముఖ్యమంత్రి దగ్గర ఎంతమంది వందల మంది లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చేస్తారు. మేము ఉన్నప్పుడే అదాని గ్రూప్ వారు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఒక నియోజకవర్గం నుంచి రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు వచ్చాయంటే మరి నెప్ప వాళ్ళు కూడా ఇచ్చినారంటే మరి ఏ రకంగా ఇచ్చినారు దాతలు? ఎందుకంటే మన వేళ మన పిల్లలు కష్టం ఉన్నారు, మన వాళ్ళు కష్టం ఉన్నారు, మన తెలుగు బిడ్డలు కష్టం ఉన్నారు. ఇటు తెలంగాణలో కానీ ఇటు మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ వారిని ఆదుకోవాలని ముఖ్య ఉద్దేశంతోనే మరి ఈ రోజు విరాళాలు ఏ రకంగా వస్తున్నాయో మరి అందరూ చూస్తూ ఉన్నారు. విరాళాలు రావాల్సిన అవసరం ఉంది, ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒకరికొకరు ఆదుకు చేదోడు వాదుగా ఉండవలసిన అవసరం అయితే ఉంది. మరి కాబట్టి ఈ రోజు పెన్షన్ గురించి చెప్పారు. ఆ నాగమ్మ గారు చెప్పారు, నాలుగు వేల రూపాయలు పెన్షన్గా ముప్పై మూడు తేదీ వరకు వస్తూ ఉందంటే మరి గతంలో వస్తున్నదే రెండు వేలకు మూడు వేలు చేయడానికి ఐదేళ్ళు ఇచ్చినాడు.
అది వాస్తవం కాదు, నాలుగు చెప్పింది కదా. రెండు వేల నుంచి మూడు వేలు పెంచడానికి ఐదేళ్ళు అయిపోయింది, కాలం అయిపోయింది. తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర గోవింద గోవింద అయిపోయినాడు, ఏం లేదు. ఎందుకు తప్పుడు పని చేస్తే ఎవరికైనా భగవంతుడు ఎవరికైనా ఒప్పుకోడు. వేల నుంచి పదివేలు మానసిక వికలాంగులైతే ఎవరికైతే వారి గురించి నేను వెంకటాచలం గారు ఒకసారి తీశారు, ఎవరో అమ్మాయి పాపం ముగ్గురు పిల్లలు కూడా వికలాంగులు, మానసిక వికలాంగులు, ఒక్కరికి కూడా తెలివి లేదు. వారికి దాదాపుగా ముప్పై వేల రూపాయలు వస్తా ఉందంటే నేను ఏమైనా పని చేస్తావు తల్లి అంటే నేనే పని చేయను, ఈ పిల్లలు ముగ్గురు పిల్లలు చూసుకుంటే సరిపోతుంది, నేను ఇంట్లోంచి బయటికి పోయాను, వారి ప్రతి కాలకృత్యాలు కూడా నేనే చేయాలి. మా తల్లికి పెద్ద పిల్లలు పెద్ద పెద్దగా అయిపోయింది. మన తల్లి ఆ తల్లికి వందనాలు చెప్పాల్సిన బాధ్యత ఉంది. నేను చూశాను, మీరు కూడా చూశారు. మరి ఈ రకంగా ఈరోజు ప్రభుత్వం వారికి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక అమ్మాయి అబ్బాయి కూడా ఉన్నాడు, అబ్బాయి కూడా ఇప్పించాలని చెప్పి చెప్పారు. ఎందుకంటే ముగ్గురు పిల్లలు, ఇద్దరు పిల్లలకు వస్తా ఉంది, తల్లికి వస్తా ఉంది. మన మూడో పిల్లవాడు కూడా మానసికంగా ఏమి తెలియదు ఎవరు కూడా, మధ్య కనిపిస్తుందో తెలియదు ఎవరు కూడా. వాళ్ళ ముగ్గురు పిల్లలు ఒకటే తల్లి పాపం మనం ఏ రకంగా మోస్తా ఉందో భగవంతుడు తెలియాలి. కానీ ఆమె కష్టాన్ని గురించి ఎవరు కూడా మనం ఊడ్చలేము, తోడ్చలేము అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. మరి ఇదే నిన్ననే క్యాబినెట్ కూడా డిస్కస్ చేశాం. దీపావళి రోజు నుంచి, దీపావళి పండుగ నుంచి మనం గ్యాస్ ఎవరైతే మనం ప్రామిస్ చేసాం మహిళ ఆడబిడ్డలకంతా ఉచితంగా మూడు గ్యాస్లు ఇస్తాం ప్రతి సంవత్సరం అని చెప్పి ఆ దీపావళి నుంచి మనం మొదలు పెట్టడం జరుగుతుందమ్మా. తర్వాత దాని తర్వాత అంచెలంచెలుగా ప్రభుత్వం మీద ఆర్థికంగా బాగుండే ఇవన్నీ ఒకటేసారి మొదలు పెట్టేవాళ్ళం. మన కర్మ మహానుభావుడు వచ్చినాడు మన రాష్ట్రానికి, దోచుకుపోయినాడు దోపిడీ, గజనీ మొహమ్మద్ వచ్చినాడు దోచుకుపోయినాడు దోచుకుపోయినాడు, మొత్తం సంపద దోచుకున్నాడు, ఏం లేదు. నాది కూడా మైనార్టీ శాఖ ఉంది, ఏమి అందులో ఒక బొట్టు లేదు, ఒక రూపాయి పైస లేదు. మరి ఏ రకంగా మనం ఇవాళ ఆ సంపద అంతా పోయింది, కొల్లగొట్టుకుపోయినారు. అలా చెప్తే కదా ఇందాక తిరుపతి దేవస్థానాన్ని కూడా కొల్లగొట్టారంటే ఇంతకన్నా దుర్మార్గుడు ఎవడన్నా ప్రపంచంలో ఉంటాడండి. కాబట్టి మనం ఆ మూడో నాలుగు అదే ఉచిత బస్సు ప్రయాణం మా మహిళలు మన మా జిల్లాలో ఎవడన్నా మా ఆడబిడ్డలు ఎక్కడైనా పోయినా, శ్రీశైలం పోయినా మహానంది పోయినా ఆ ఆడవాళ్ళకి మన మొగులు కాదు, మా మీతో పాటు మీ భర్తలు ఉన్న బిడ్డలు కొడుకులను ప్రయాణం చేస్తే మనం టికెట్ ఇవ్వాలి. మీకు మాత్రం ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి ఉచితంగా బస్సులో ప్రయాణం ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా దాన్ని బాధ్యత తీసుకోవాలని బాగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మంచి కార్యక్రమాలు చెత్త పన్ను గురించి చెప్పాను. ఏడాది చెత్త నాకొడుకులు ఎవరు చెత్త పన్ను కూడా వేసినారండి. చెత్త పన్ను తీసేస్తే చెత్త పన్ను తీసేస్తే మొట్టమొదటి రోజు వస్తాయని చెత్త పన్ను అని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ల్యాండ్ టైటిలింగ్ అంటే మీ భూమిని, మన భూమి టైటిల్ యాక్ట్ అంటే టైటిల్ అంటే మీ సొంత భూమిని ఆయన ఫోటో వేసుకున్నాడు. నెంబర్ రాళ్ళకి ఫోటోలు, నెంబర్లు నెంబర్ రాళ్ళకే పోయే డబ్బంతా రాష్ట్ర డబ్బంతా.
పాస్ పుస్తకాలకు ఫోటోలు.
మళ్ళీ పాస్బుక్లో ఆయన ఫోటో. అసలు ఆయనకేం సంబంధం? ఆస్తి నీది, మీ తల్లిదండ్రులు ఇచ్చిపోయినారు, ఈయనెవడు ఫోటో వేసుకోనికి? మహాత్మా గాంధీ గారి ఫోటోనే వేయలే మనము, ఈయనెవడు? అంటే మన తండ్రికి పుట్టినవాడా, మన వంశానికి పుట్టిన ఎవడు పుట్టినవాడు? మీ తండ్రికి పుట్టినట్టు మీ దగ్గర మీ దగ్గర ఉంటుంది రాజారెడ్డి ఫ్యామిలీ లేకపోతే రాజశేఖర రెడ్డి ఫ్యామిలీలో మీ బుక్కులు మీ పేరు మీద ఉంటాయి. మా బుక్కులు మా ఆస్తి పేరు మీద నీ పేరు నీ పేరు పెట్టుకోవడానికి.
దాన్ని మొత్తాన్ని తీసి పారేసాం. ఇది అన్యాయము, అక్రమము. ఎవరాస్తి మీద అయినా ఈయన పెత్తనం ఏంది, ఈయన ఫోటో వేసుకోవడం ఏంది చెప్పి చేయలేదు. రంగులు కొట్టడానికి మూడు వందల యాభై కోట్లు అయినాయి. ఇళ్ళు మేము నిర్మిస్తే టిడ్కో హౌసులు మేము నిర్మించాము. మూడు వందల యాభై ఇళ్ళు మేము నిర్మిస్తే ఇక్కడ దాదాపు పదమూడు వేల మందికి మీకు ఇళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలా. కొంతమందికి ఇచ్చినా కొంతమందికి ఇవ్వాలా. మీరు ఎక్కడైనా మీరు స్థలాలు ఇస్తే దయచేసి మా మేము వేడుకుంటున్నా, మాకు ఐదు నుంచి దూరం అవుతుంది, కార్యాలయం అయితే దూరం అవుతుంది, అయితే దూరం అవుతుంది అని మీరు ఎప్పుడు అనుకోకూడదు. మీకు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, వాళ్ళకి అవసరాలు ఉంటాయి. మీకు అవసరాలు ఉన్నప్పుడు కొంతమంది స్థలాలు ఇస్తే అమ్ముకో ఉండవచ్చు మీ అవసరాలు బట్టి. కానీ మీరు ఎప్పుడు దయచేసి ఎంత కష్టం వచ్చింది దాన్ని అమ్ముకోకండి. మేము టిడ్కో ఇల్లు ఇవి కూడా అతి త్వరలో దాదాపుగా అంతమందికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరు ఏదో మీ అవసరాల కోసం అమ్ముకుంటే లాభం లేదు. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు పాపం మహానుభావుడు కేవలం మహిళలకి ఇచ్చారు, డీలర్షిప్లు కూడా మహిళలకి ఇచ్చినాడు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతనే ఈ రూపకల్పన వచ్చింది దేశంలో, రాష్ట్రంలో. రాజకీయంగా రిజర్వేషన్ ఇచ్చారు. మనకి రిజర్వేషన్ ఎన్టీ రామారావు గారు మహిళల దానికి మినిస్టర్ గారు ఏర్పాటు చేసిన తర్వాత మన రాజీవ్ గాంధీ గారు seventy four seventy five article తీసుకొచ్చి పార్లమెంట్లో దేశమంతా పెట్టారు. దానికి ఆదర్శం ఎన్టీ రామారావు గారు. ఆ రకంగా తెలుగుదేశం ప్రభుత్వం మొదటి నుంచి కూడా మహిళల పట్ల ఒక ప్రత్యేకమైన శ్రద్ధ, ప్రత్యేకమైన అభిమానం, ఆప్యాయత చూపుతూ వచ్చినారు ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. మరి వారి నాయకత్వం ఇంకా మంచి పనులు జరగాల్సిన అవసరం ఉంటాయి. ఈరోజు కమిషనర్ గారు ఎన్నో విషయాలు చెప్పారు, లక్షల పింఛన్లు వెళ్ళిపోయినాయి. కానీ మనము కూడా చెప్పారు, మన దగ్గర మన రాష్ట్రం ఉన్నాయి, దాన్ని తిప్పుతారు, మన కింది ప్రాంతాలు కూడా పోవాలని చెప్పి ఇక్కడ నెల్లూరుకు పోవాలా, చెన్నై కూడా నీళ్ళు పెట్టాల్సిన అవసరం వచ్చింది. నేను కాలేజీకి వ్యతిరేకం చేయలేదు, ఎప్పుడు కూడా కాలేజ్ కావాలని కొట్టుకున్నాను. కాలేజ్ కావాలని త్రీ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ చేశాను నేను, కాబట్టి అవసరం ఉందని చేయడానికి. కానీ దాన్ని కూడా ఆడ పర్మిషన్ లేకుండా మనం దాన్ని మార్కెట్ యార్డ్ నేనే చూడలే, పెద్ద వ్యక్తి కదా, మార్కెట్ యార్డ్ ఒక పెద్ద ఆయన తీసుకొని షాపులు నడుపుతున్నాడు. డిమార్ట్ నడిపినట్టు గోల్డ్ అదే డిమార్ట్ అనేది శిల్పా శిల్పా మార్ట్, అది ప్రభుత్వ స్థలము. స్థలాలు లేక పాపం ఇక్కడ పెట్టుకొని అందరూ బతుకుతా ఉన్నారు. ఆ రోజుల్లో ఖాళీ చేయాలంటే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళందరూ వీళ్ళంతా ఈ మహానుభావులు కూర్చున్నంత అడ్డం పడినారు, వెంకటేశ్వర్లంతా వీళ్ళు ఏడపోవాలని. ఆరు రోజులు మేము బతుకుంటే మాకు మా బాడీలు వస్తాయి కదా అంటే నేను వాళ్ళు బతుకుతారు కూడా చూడాలా. మన శిల్పం కూడా బతకనికి బతుకు లేవమ్మా. ఆ మార్కెట్లో షాపులన్నీ తీసినాడు. అది ఈ మహానుభావుడు కట్టించి ఆ రైతులు పండించే పంటలు ఏదైతే వాళ్ళ కోసం మన ఫర్టిలైజర్ షాపులు పెట్టించి, కెమికల్ షాపులు పెట్టించి, రైతులు ఆకు పండించే పంటలు ఏముంటే అవన్నీ తెచ్చేదానికి ఆయన కట్టాను. అటు కట్టించింది నేను. ఈయన పేద ప్రజలకు ఉచితంగా ఏదో ఆయన జేబు నుంచి డబ్బులు ఇచ్చినట్లు నేను ఉచితంగా పది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ ఇస్తామంటాను. అది ఎవరు కావాలి, ఎవరు ఇప్పుడు ఇక్కడ పెట్టుకుంటేనే రోజు హరాస్మెంట్, పోలీసులు అర్ధరాత్రి కూడా వచ్చి ఏర్పడేస్తారు. అది రెండు రెండు వేల రెండు వందలు బాడిగా చెప్పాలి మీరు న్యాయం. రెండు వేల రెండు వందలు మార్కెట్ దొరుకుతుంది ఒక షాపు.
ఆరు వేలు చెప్పు.
పదహైదు వేలు తక్కువ రాదు. మరి ఎన్ని షాపులు పోయినాయి చూసుకోవాలి మీరు. ఇటు పక్క ఇరవై షాపులు, అటు షాపులు ఏడు నాకు మొత్తం షాపులన్నీ వాళ్ళే ఆక్రమించుకున్నారు. ఇది న్యాయమా న్యాయమా? ఇది టైం అయిపోయింది, మర్యాద పూర్వకంగా మనం ఖాళీ చేసి టైం అయిపోయింది కాబట్టి ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్ ఇవ్వలేదు కాబట్టి ఖాళీ చేసుకోవాలా. అది కాదు కానీ మేము అట్లా పెట్టుకుంటే తప్పు కదా. ప్రభుత్వంతో నేను కట్టించిన నేను తీసుకోలేదు, ఇక్కడ షాపులు కట్టించేది ఉండే షాపులు పగలగొట్టి మన షాపులు కట్టారు.
దానికి
ఉన్నాయా లేదా ఇంతకుముందు షాపులు?
దీనికి
మరి ఆయన ఎందుకు కట్టినాడు అడగ మీరు మీరు అడగాలి. మరి ఆడ రెండు వేలు కట్టాడు, ప్రజలేమో ఎనిమిది వేలు కట్టాలని పెట్టారు.
సగం ఉంది రూమ్ ఇది.
ఇది బ్రిడ్జి అడ్డము, ఎవడు రావాలి వన్నీకి దాంట్లో చెత్త ఆడే మీరు కూడా మీకోసం కట్టించినట్టున్నారు, వాళ్ళ కోసం కట్టించినట్టు నా పరిస్థితి. రెండు వేల రెండు వందలు బాడిగనా? దాని టైం కూడా అయిపోయింది. ఫైనాన్స్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లే. దాంట్లో ఏ దోషంగా లోతుపాతులు ఉంటాయో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇవన్నీ మనం గ్రహించాలి. ప్రభుత్వం ఒక పక్క మంచి పని చేస్తా ఉంటే మీరందరూ లేకపోతే డీ మార్ట్ లేకపోతే ఒకరు మార్ట్ అది ఉంది కదా అమెరికాది, అది దానికి ఇస్తే పోతారు.
డిమార్ట్.
మోర్ అని ట్వంటీ పర్సెంట్ దాంట్లో.
అది ట్వంటీ ఏదేమైనా సరే మనము ప్రజలకు ఇందాక అడిగారు శంకర్, ఇక్కడ మంత్రి గారు మాట్లాడేటప్పుడు చెప్పినారు, మాకు ఇక్కడ అండర్ పాస్ కావాలా, రైలు వచ్చినప్పుడు ఇక్కడ మనకు పట్టు పోనీకి లేదు, లో కింద నుంచి మనం పోయేటట్టు పశువులు కానీ బండ్లు కానీ పోయడానికి చాలా ఇబ్బంది ఉంది, అవతల రోడ్డు దాటాలంటే కష్టము, ఈ బ్రిడ్జి ఎక్కాలంటే రోడ్డు తీసుకొని ఒక కిలోమీటర్ పైన ఉంది బ్రిడ్జి, బ్రిడ్జి పశువులు ఎక్కే రోడ్డు వేసుకుంటే లోపు కింద నుంచి పోవడానికి ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పారు. నేను గతంలో ఆరోగ్య మంత్రి ఉన్నప్పుడే వచ్చి చూసాం. అప్పుడు మంత్రులకు చెప్పా, ఇక సిపిఐ వాళ్ళకి చెప్పా, మస్తాన్ వాళ్ళకి చెప్పా, శంకర్కి చెప్పా, ఇక్కడ ఉండే విజయకుమార్ అడిగారు లేరు కనబడలే ఆయన చెప్పా, నన్ను పిలుచుకోలేదు. అయ్యా చేస్తామని అప్పుడు శాంక్షన్ చేసాం, ఐదేళ్ళు మీరు వదిలేసారు. అప్పుడు చేస్తే ప్రజలకు అందుబాటులో ఉండాలా, మనం ఏం చేయాలి? ఇంకా మనం ఇంకా చాలా ఉన్నాయి పనులు చేసేది, ఇది కాదు ఇంకా ఊరు పెరిగిపోతా ఉంది, సమస్యలు చాలా ఉన్నాయి, ఆ సమస్యలు మనం తీర్చాల్సిన అవసరం ఉంది. ఈ వంద సంవత్సరాలు ఈ ఈ నూరు నూరు రోజుల్లో ఎన్నో మంచి కార్యక్రమాలు ఇంకా చేయాల్సిన అవసరం ఉన్నాయి, మీరు కూడా ఇంకా ప్రజల్లో ఇంకా ఉన్నాయి. ఈ మధ్యనే.
ఎన్ని అవస్థలు పెట్టినాడు. అప్పుడు కూడా నేను మాట్లాడినా. ఈ పొద్దు ఈ స్టేజీలో నేను మాట్లాడుతున్నానంటే ఒక నారా చంద్రబాబు నాయుడు పుణ్యము. లక్షలు ఖర్చు పెట్టి పంతొమ్మిది వందల తొంభైలో తొంభై ఎనిమిదిలో మా భర్త చనిపోయినాడు. పొదుపులో ఉండాలని తెలుగుదేశం మహిళలు పురుషులు అందరూ కూడా గ్రూపులు చేపించి నన్ను గ్రూపు గ్రామైక్య సంఘం లీడర్గా పెట్టినారు. ఈ పొద్దు మాట్లాడుతున్నానంటే ఆయన పుణ్యము. ఆళ్లగడ్డ భూమా నాగిరెడ్డి సోలార్ వేల రూపాయలు చేసిన మన చంద్రబాబు నాయుడు మహిళలకు మూడు వేలకు ఇవ్వాలంటే రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు ఇచ్చినాడు, ఒక కూలి పని ఇచ్చినట్టు. కానీ చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు ఇచ్చినాడు ఈ పొద్దు. అందరికీ తెలుసు, నన్నేమనుకోవద్దు మీరు అందరు కూడా.